నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 23-24 వచనములు. పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల క్రైస్తవ విశ్వాసులు క్రీస్తు సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవాలంటే పౌలు ప్రస్తావించిన మానవ బాధ్యత క్రియ అనేవి తప్పనిసరి అనే విషయాన్ని మనం గమనించాలి. మనం విశ్వాసమందు నిలిచి ఉండాలి అంటే యేసును ప్రభువుగా రక్షకునిగా మనలో కొనసాగే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యేసు అపోస్తలుల బోధ అనే పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక, అంటే ఆత్మ విధ్వంసక కారకాలతో నిండి ఉన్న మన గతకాలపు నిరీక్షణ లేని స్థితికి మరలకూడదు. మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు క్రీస్తు ఇంకా శ్రమ పడుతున్నట్లే పౌలు చూస్తూ ఉన్నాడు. ఎలాగంటే నశించిపోతున్న ప్రజలకు సువార్తను అందించే తన ప్రజలతో సహవాసంలో ఆయన శ్రమ పడుతూ ఉన్నాడు. ఆయన శ్రమలలో పాలు పంచుకోవడంలో పౌలు ఆనందిస్తూ ఉన్నాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోమ్.